తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి ఇప్పుడు అధికారుల మీద వేటు పడబోతుందా? వాస్తవానికి ఆ, ఇటువంటి విషయాల్లో ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. కాకపోతే దీని మీద ముందు ఇప్పుడు ఆ, విచారణ చేపిస్తారు, ఎంక్వైరీ చేపిస్తారు, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. అవసరమైతే దీనికోసం ఒక ప్రత్యేక కమిటీ చేస్తారు. ఆ విచారణలో నిర్లక్ష్యం ఏ ఎక్కడ ఎలా జరిగింది, దానికి కారణం ఎవరు అనేది. వాస్తవానికి ఈ టోకెన్లు జారీకి సంబంధించి పూర్తి బాధ్యత తిరుమల జేఈఓ తీసుకోవాలట. వాస్తవానికి ఎందుకు అంటే ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి మొత్తం దాదాపుగా ఏడాదికి ఏడు లక్షల టిక్కెట్లు అయితే జారీ చేస్తారు. అయితే ఇవి రోజుకి ఇరవై వేలు చొప్పున పది రోజుల పాటు ఈ టిక్కెట్లు ఇస్తూ ఉంటారు. ఇందులో రెండు లక్షల టిక్కెట్లు ఏమో ఆన్లైన్లో ఇస్తారు, మరో ఐదు లక్షల టిక్కెట్లు పది రోజుల పాటు యాభై వేలు చొప్పున తిరుపతిలో ఉన్న భక్తులకు జారీ చేస్తారు. అంటే ఆ ప్రాంతంలో ఉన్న లోకల్ వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి దీనికోసం తిరుపతిలో మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఒక్కొక్క కేంద్రంలో పది కౌంటర్లు ఏర్పాటు చేయాలి. వైకుంఠ ద్వార దర్శనం తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు విఐపీలకు కేటాయిస్తారు. ఐదు గంటల నుంచి సర్వదర్శనం ప్రారంభమవుతుంది మిగిలిన వాళ్ళకనమాట, సాధారణ భక్తులు వెళ్తారు. దీనికి మొత్తం ఇరవై నాలుగు గంటల ముందే తిరుపతిలో సర్వదర్శనం టోకెన్లు జారీ చేయాలి. సాధారణంగా ఉదయం ఐదు గంటలకు ఈ టోకెన్ల జారీ మొదలవుతుంది. అంతకు పదిహేను ఇరవై గంటల ముందే భక్తులు క్యూ లైన్లోకి వచ్చేస్తారు. అంటే పొద్దున్న ఐదు గంటలకి టోకెన్లు ఇస్తారంటే అర్ధరాత్రి వచ్చి క్యూ లైన్లో కూర్చుంటారు. లేట్ అయితే మళ్ళీ టికెట్లు దొరకవేమో అని చెప్పి అలాగ కూర్చోవడం వల్లే నిన్న జరిగిన సంఘటనకు కారణం ఏంటంటే ఐదు గంటలకు టికెట్లు తీసుకోవాలి కాబట్టి, టోకెన్లు తీసుకోవాలి కాబట్టి ముందులో క్యూ లైన్లోకి వచ్చేసారు. ఆ తొక్కిసలాట జరిగింది. కాకపోతే ఇక్కడ రద్దీ పెరిగిన నేపథ్యంలో ఆ నియంత్రణ కష్టమని భావిస్తే గనక ఉదయం ఐదు గంటల కంటే ముందే కౌంటర్లు తెరిచి టోకెన్లు కనుక జారీ చేస్తే ఆ క్యూ లైన్ మీద ఒత్తిడి అనేది తగ్గుద్ది. భక్తుల రద్దీ ఈ ఒత్తిడికి సంబంధించి టీటీడీ ముందుగానే ఒక అంచనా వేయలేకపోయింది నిన్న. దాని కారణంగానే ఈ తొక్కిసలాట జరగడం, జన ఇక్కడ మృతి చెందడం ఇదంతా జరిగింది. అయితే ఇక్కడ చాలామంది ఒక ఇద్దరు ఒక డిఎస్పి బృందం పర్యవేక్షణ ఉంటుంది, ఇద్దరు డిఎస్పి స్థాయి అధికారులు, ఒకరు పోలీస్ శాఖ నుంచి, ఒకరు టీటీడీ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ నుంచి ఇద్దరు డిఎస్పి హోదా అధికారుల పర్యవేక్షణలో ఇదంతా జరగాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఈఓ కొత్తగా వచ్చిన వ్యక్తి, అలాగే జిల్లా ఎస్పీ కూడా కొత్తగా వచ్చిన వ్యక్తి, పాలక మండలి కూడా దాదాపు కొత్త పాలక మండలి, చైర్మన్ కూడా కొత్త కొత్త వ్యక్తే. కాకపోతే ఈ టోకెన్లు జారీ విషయం అధికారులు చూసుకుంటారు కదా, ప్రతి ఏటా జరుగుతుంది కదా, ఎప్పటి నుంచో రెండు వేల ఇరవై రెండు నుంచి కొత్త విధానం అమల్లోకి వచ్చింది కదా అని దాన్ని పట్టించుకోలేదు, వదిలేశారు. కాకపోతే ఊహించని స్థాయిలో భక్తులు రావడం, ఆ రద్దీని నియంత్రించలేకపోవడం, అక్కడ తొక్కిసలాట జరిగే సమయంలో కూడా సరైన సిబ్బంది, అక్కడ భద్రతా సిబ్బంది లేకపోవడం, ఇవన్నీ కారణం. ఇప్పుడు మరి దీనికి ఏ స్థాయి అధికారుల మీద వేటు ఉంటుంది, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, ఎవరి మీద వేటు పడుతుంది అనేది వేచి చూడాలి.